అనకాపల్లి నియోజకవర్గంలో అత్యంత ప్రజాదరణ పొందిన నాయకులు ఎవరని మనం అనుకుంటే అందులో ఇద్దరు నాయకులు మనకు స్పష్టంగా కనిపిస్తారు. ఒకరు భారత కమ్యూనిస్టు పార్టీ దివంగత నేత శ్రీ కోడిగంటి గోవిందరావు గారు అయితే, మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ దాడి వీరభద్ర గారు రెండవ వారు. వీరి గురించి ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో అనకాపల్లి నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా శ్రీ కోడిగంటి గోవిందరావు గారు భారత కమ్యూనిస్ట్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తదనంతరం పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ బీసెట్టి అప్పారావు గారు కృషికార్ లోక్ పార్టీ నుండి గెలుపొందడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ బీసెట్టి అప్పారావు గారు కృషికార్ లోక్ పార్టీ నుంచి గోవిందరావు గారి మీద పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. యాభై ఐదులో గెలవడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో మళ్ళీ అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ కోడిగంటి గోవిందరావు గారు భారత కమ్యూనిస్ట్ పార్టీ నుండి గెలుపొందడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో అనకాపల్లి నియోజకవర్గం నుంచి భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి శ్రీ కోడిగంటి గోవిందరావు గారు మరలా విజయం సాధించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ పెంటకోట వెంకటరమణ గారు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మళ్ళీ తిరిగి అనకాపల్లి నియోజకవర్గం నుంచి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున శ్రీ కోడిగంటి గోవిందరావు గారు మరలా విజయం సాధించడం జరిగింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకో పోటీ చేయలేదు, దానికి కారణాలు అయితే మనకు తెలియరాలేదు. ఇండిపెండెంట్ అభ్యర్థి మజ్జి ప్రసాదరావు గారు, అలాగే జనతా పార్టీ నుంచి పివి చలపతిరావు గారు పోటీ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అనకాపల్లి నియోజకవర్గంలో శ్రీ రాజా కన్నబాబు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ మల్ల లక్ష్మీనారాయణపై గెలుపొందడం జరిగింది. ఈ ఎన్నికల్లో అప్పటికి ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ కోడిగంటి గోవిందరావు గారు పోటీ చేస్తే ఆయనకి డిపాజిట్ కోల్పోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ దాడి వీరభద్ర గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయగా నిమ్మదల సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో దాడి వీరభద్ర గారు దాదాపుగా ఇరవై తొమ్మిది వేల మెజార్టీ సాధించడం జరిగింది. ఈ ఎన్నికల్లో సెవెంటీ పర్సెంట్ దాడి వీరభద్ర గారికి పోలవడం జరిగింది. అంటే ఈ అనకాపల్లి నియోజకవర్గ చరిత్రలో అత్యంత ఎక్కువగా మెజార్టీ వచ్చిన సంవత్సరం కావచ్చు, అదే అత్యధికంగా తెలుగుదేశం పార్టీకి పోలైన ఓట్లు సెవెంటీ పర్సెంట్. ఇది చాలా చాలా చెప్పాలంటే అనకాపల్లి నియోజకవర్గం చరిత్రలో ఇది పెద్ద రికార్డుగానే మనం మాట్లాడుకోవచ్చు. ఎనభై తొమ్మిదిలో అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ దాడి వీరభద్ర గారు మరలా రెండోసారి తెలుగుదేశం పార్టీ నుంచి విజయం సాధించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో అనకాపల్లి నియోజకవర్గంలో మరలా దాడి వీరభద్ర గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయగా ఇక్కడ అన్యూన్యంగా ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థి శ్రీ దంతులూరు దిలీప్ కుమార్పై విజయం సాధించడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ను కోల్పోవడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ దాడి వీరభద్ర గారు అలాగే కొంతాల రామకృష్ణ గారు ఇద్దరు పోటీ పడగా దాడి వీరభద్ర గారు కొంతాల రామకృష్ణ గారిపై విజయం సాధించడం జరిగింది. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ కొంతాల రామకృష్ణ గారు భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీ నుంచి, అలాగే దాడి వీరభద్ర గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయగా వారావారీగా జరిగిన ఈ పోరులో కొంతాల రామకృష్ణ గారు దాడి వీరభద్ర గారిపై గెలుపొందడం జరిగింది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అనకాపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ గంటా శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యం పార్టీ నుండి గెలుపొందడం జరిగింది. అప్పటికి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య చోడవరం ఎమ్మెల్యేగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యం పార్టీలో చేరడం, అలాగే అప్పటి వరకు మంత్రిగా ఉన్న కొంతాల రామకృష్ణ గారు, అలాగే మాజీ మంత్రి దాడి వీరభద్ర గారు అప్పటి ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన ఇద్దరు కూడా పోటీ పడితే గంటా శ్రీనివాసరావు గారు గెలుపొందడం జరిగింది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అనకాపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారు పోటీ చేయగా వైఎస్ఆర్సీపీ నుంచి శ్రీ కొంతాల రఘునాథ్ గారు పోటీ చేయడం జరిగింది. అప్పుడు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారు దాదాపు ఇరవై రెండు వేల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా వైఎస్ఆర్సీపీ నుంచి శ్రీ గుడివాడ అమర్నాథ్ గారు పోటీ చేయగా తెలుగుదేశం పార్టీ నుంచి శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారు పోటీ చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో శ్రీ గుడివాడ అమర్నాథ్ గారు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారిపై దాదాపు ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అనకాపల్లి నియోజకవర్గం చరిత్రలో మొత్తం పదిహేను సార్లు ఎన్నికలు జరగగా ఇందులో భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపు నుంచి శ్రీ కోడిగంటి గోవిందరావు గారు నాలుగు సార్లు గెలుపొంది అక్కడ ఎక్కువ కాలం పనిచేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన దాడి వీరభద్ర గారు నాలుగు సార్లు పోటీ చేసి గెలవడం జరిగింది. అంటే ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గంలో ఎక్కువ సార్లు ప్రజాదరణ పొంది ఎక్కువ సార్లు గెలుపొందిన వ్యక్తులు శ్రీ కోడిగంటి గోవిందరావు గారు ఒకరైతే రెండో వారు శ్రీ దాడి వీరభద్ర గారు. కాబట్టి అనకాపల్లి నియోజకవర్గంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకులుగా వీళ్ళిద్దరి పేర్లు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు, ప్రజారాజ్యం ఒకసారి, వైఎస్ఆర్సీపీ ఒకసారి, కృషికార్ లోక్ పార్టీ ఒకసారి పోటీ చేసి గెలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క వీరభద్ర గారు నాలుగు సార్లు గెలవగా ఒకసారి రెండు వేల పద్నాలుగులో శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారు, అలాగే పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీ రాజా కన్నబాబు గారు కూడా కలిపితే మొత్తం తెలుగుదేశం పార్టీ ఆరు సార్లు గెలిచినట్టు అయింది. ఇదండి అనకాపల్లి నియోజకవర్గ చరిత్ర. Thank you, thank you, thank you.